Kadapa జిల్లా సిద్ధవటం మండలం లింగంపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 164 నందు ఆన్లైన్ అడంగల్ ప్రకారం కొండగా నమోదు అయింది. సదరు భూమిలో దాదాపు 10 ఎకరాల వరకు చదును చేసి అన్యక్రాంతం చేసి అందులో బోర్ కూడా వేశారని, ఎలాంటి అనుమతులు లేకుండా వేసిన బోర్పై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కడప ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం ఇచ్చారు. మండల తహసీల్దార్ చొరవ చూపి ఆక్రమణ జరిగిన భూమిని పర్మిషన్ లేని బోర్పై చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని కాపాడమని తహసీల్దార్ కూడా విన్నవించడం జరిగిందని, కానీ మండల రెవెన్యూ అధికారి వారు కూడా ఆక్రమణ జరిగిన భూమి విషయమై ఎటువంటి చర్యలు తీసుకోలేదని వారు ఆర్డీఓ తెలిపారు. సదరు భూమి ప్రభుత్వ భూమి అని ఒక బోర్డు నాటించమని లింగంపల్లి గ్రామ ప్రజలు కడప రెవెన్యూ డివిజనల్ కార్యాలయపు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఆర్జీని సమర్పించారు. అదేవిధంగా మాట్లాడుతూ ప్రభుత్వ భూమిని స్వాధీనపరుచుకుని ఎడల వారం తరువాత కడప జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం ఎదుట నిరాహార దీక్షకు సైతం దిగేందుకు వారు సిద్ధమవుతున్నామని తెలిపారు.
వాడు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చుకుంటారంట సార్, ప్రెస్కు స్టేట్మెంట్ ఇచ్చుకుంటారంట.
దగ్గర పో నువ్వు అట్లా.
నా పేరు
గట్టిగా
పీరిశెట్టి మునిసుబ్బరాయుడు. నాది సిద్ధవటం మండలం లింగంపల్లి గ్రామం.
గట్టిగా మాట్లాడు.
మా గ్రామంలో ప్రభుత్వ భూమి కబ్జా చేసినారని ఎంఆర్ఓకు అనేక సార్లు అర్జీలు ఇచ్చినాము. అయినా కానీ ఎంఆర్ఓ గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చినాము. మేము దాదాపు 3 నెలల నుండి ప్రభుత్వ భూమి కాపాడమని అనేక సార్లు రెవెన్యూ అధికారులకు అర్జీలు ఇచ్చాము. అయినా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రస్తుతము కడప ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. ఆర్డీఓ గారు అందుబాటులో లేరు. కావున ఏఓ గారికి అర్జీ ఇచ్చాము. మా ఊళ్ళో ఉన్న ప్రభుత్వ భూమి
గట్టిగా గట్టిగా మాట్లాడు.
ప్రభుత్వము వెనక్కి తీసుకొని ఆ భూమిలో ఈ ప్రభుత్వ భూమి అని బోర్డు నాటుకుంటే మేము రేపు వారంలో కలెక్టర్ ఎదురుగా నిరాహార దీక్ష చేస్తామని మీడియా మిత్రుల ద్వారా అధికారులను హెచ్చరిస్తున్నాము.